Hello all, welcome to Theekshu అమ్మ. గోదావరి స్టైల్లో మటన్ కర్రీ ఎలా ఉంటుందో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తున్నాను. మటన్ కూడా చాలా ఈజీగా కుక్ అవుతుంది, అలాగే ఒకే ఒక్క పాత్రతో మటన్ కర్రీ అయిపోతుంది. So let's start the video. నేను ఒక త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్ తీసుకున్నానండి విత్ బోను. సో దీనికి టూ ఆనియన్స్, టూ టొమాటోస్, అలాగే మూడు పచ్చిమిరకాయలు సరిపోతాయి. నేనైతే ఆనియన్స్ని చాలా సన్నగా కట్ చేసుకుంటున్నాను, అవి త్వరగా ఏగుతాయి కాబట్టి. నేను మొత్తం కర్రీ అంతా కూడా ఒకటే కుక్కర్లో చేస్తానన్నమాట, ఇంకా వేరే పాత్రలు ఏమీ లేకుండా. సో ఫస్ట్ పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేగాక నెక్స్ట్ కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ యూస్ చేస్తున్నాను, అలాగే కొంచెం కరివేపాకు. సో బాగా కలిపేసుకొని ఇదంతా మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర లాస్ట్లో వేసే కంటే ఇలా స్టార్టింగ్లో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మూత పెట్టేసి ఆనియన్స్ బాగా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా వేపుకోవాలి. మెత్తగా కాకుండా లైట్ గోల్డెన్ కలర్లోకి వస్తే కర్రీ బాగుంటుంది. సో తర్వాత ఇందులోకి నేను టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. సో అలా పచ్చివాసన పోతేనే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. సో టైం పడుతుంది కొద్దిగా అల్లం పేస్ట్ వేగడానికి. ఆ తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ మగ్గిపోయి టొమాటోస్లోంచి ఆయిల్ బయటకు వచ్చేదాకా కూడా మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇలాగా ఆనియన్స్లోంచి టమాటాలోంచి ఆయిల్ బయటకు వచ్చాక నేను మటన్ వేసుకున్నాను. Three fifty grams mutton with bone అనమాట. సో ఆల్మోస్ట్ వాటర్ ఏం లేవు. సో ఇందులోంచి ఇప్పుడు మనకి వాటర్ వస్తుందన్నమాట మటన్లోంచి. సో మటన్ కొద్దిగా ఇలా కుక్ అవ్వాలి, ఈ ఆయిల్లో ఫ్రై అవుతూ కొద్దిగా వాటర్ బయటకు వచ్చిన తర్వాత మనం రిమైనింగ్ వేసుకోవాలి. సో మూత పెట్టి పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ ధనియాలు, జీలకర్ర, చెక్క, మొగ్గ, లవంగ, ఇంకా చిన్న బిర్యానీ ఆకుని వేపుకుంటున్నాను, మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో స్టవ్ కట్టేసాక ఏంటంటే ఒక స్పూను గసగసాలు వేస్తున్నాను అనమాట. మనకి ఫైర్ ఉంటే మళ్ళీ గసగసాలు మాడిపోతాయి, అందుకే స్టవ్ ఆఫ్ చేసి వేపుకోవచ్చు. సో మూత తీసి చూడండి, ఇక్కడ ఆల్రెడీ మీకు మటన్లోంచి వాటర్ వచ్చినాయి. సో ఇప్పుడు ఏంటంటే కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను, ఇంకా టూ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను నేను. సో అలాగే కొంచెం సాల్ట్ కూడా అనమాట, ఇందాక కొంచెం వేసాము కదా, ఇప్పుడు కొద్దిగా. సో ఇలా మొత్తం అంతా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట పచ్చివాసన పోయేదాకా. నెక్స్ట్ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, చెక్ చేసుకోవాలి. చూడండి, వేగిపోయాక మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకొని ఇది కూడా కొద్దిగా వేగాలన్నమాట. చాలామంది కుక్కర్ అంతా మూత పెట్టేసి తీసాక ఈ మసాలా పొడి వేస్తారు, కాసేపు ఉంచుతారు వేసి. బట్ అలా కాకుండా ముందే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కుక్కర్ పెడితే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన రాదు. సో నేను ఇక్కడ చిన్న టీ గ్లాస్ వేస్తున్నాను, ఎందుకంటే నేను పులుసు చేయట్లేదు, కర్రీ టైప్ చేసుకుంటున్నాను. నాకు థిక్ గ్రేవీ కావాలి అందుకోసం అనమాట. సో వన్ గ్లాస్ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేదాకా నేను ఉంచుకున్నాను మీడియం ఫ్లేమ్లో. సో స్టీమ్ అంతా పోయిన తర్వాత చూడండి నా కుక్ మటన్ పూర్తిగా ఉడికిపోయింది. సో చూడండి ఎంత మెత్తగా కుక్ అయిందో. సో నాకు ఈ థిక్ గ్రేవీ కూడా చాలన్నమాట. సో లాస్ట్లో నేను కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇదే గోదావరి స్టైల్ మటన్ కర్రీ, మా స్టైల్ మటన్ కర్రీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Bye, thanks for watching.